బాగి ఊబిని చూసుకోకుండా ఊబి ముందు నిలబడి అంజు ఎక్కడ ఉన్నావు, అంజు ఎక్కడ ఉన్నావు అని చుట్టూ చూసుకుంటూ ఉంటే అప్పుడే ఆరు అక్కడికి వచ్చి బాగి నువ్వు ముందుకు అడుగు వేయొద్దు బాగి, ముందర ఊబి ఉంది బాగి, ప్లీజ్ చూసుకో బాగి అని ఆరు తన పాటికి తాను చెప్పుకుంటూ ఉంటుంది. అయితే ఆరు మాటలు ఆరు బాగికి వినపడదు కనపడదు కాబట్టి బాగి మాత్రం చుట్టూ చూసుకుంటూ అడుగు ముందుకు వేయబోతూ ఉంటుంది. అయితే ఈ లోపలే మనోహరికి తొందర ఎక్కువైపోయి దాన్ని తోసి పడేస్తాను, అది ఊబిలో పడి చచ్చిపోతే నాకు పీడ విరగడైపోతుంది అని తోయటానికి బాగి వెనుక వచ్చి నిలబడి ఉంటుంది. అయితే మనోహరి తోయబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే బాగి అంజు ఎక్కడున్నావు అంటూ పక్కకు వెళ్తుంది. దాంతో మనోహరి ఉన్న పలంగా ఊబిలో పడిపోతుంది. అయ్యో నేను ఊబిలో పడిపోయాను, నేను ఊబిలో కూరుకుపోతున్నాను, నన్ను కాపాడండి అంటూ మనోహరి కేకలు పెడుతూ ఉండటంతో బాగి చాలా షాకింగ్గా మనోహరి వైపు చూస్తూ ఉంటుంది. అక్కడే నిలబడి చూస్తున్న ఆరు కూడా బాగీని చంపపోయి నువ్వే ఊబిలో పడిపోయావు కదే, నీకు ఇలా కావాల్సిందే అన్నట్లుగా చూస్తూ ఉంటుంది. మనోహరి ఏమో ప్రాణాలతో చావుతో పోరాడుతూ కాపాడండి కాపాడండి అని కేకలు పెడుతూ ఉంటుంది. అయితే మనోహరి పూర్తిగా కూరుకుపోయినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. బాగీకి ఏం చేయాలో అర్థం కాక అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనోహరి చచ్చిపోయిందని చెప్పి ఆరు అంతరాత్మ పూర్తిగా అంతర్ధానం అయిపోతుందా? మనోహరి పూర్తిగా మునిగిపోయినా కూడా మళ్ళీ చెయ్యి బయటికి పెడితే బాగి కాపాడుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.